హాయ్ అండి, ఇవాళ ఎస్వీఆర్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. శారీస్ పైన మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా అయితే లైక్ చేయండి. Please support me. ఇవి వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. 499కి అయితే 3 శారీస్ అయితే ఉన్నాయి ఆఫర్లు అయితే. 599కి అయితే 3 శారీస్ కూడా ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. వీటిలో కనుక ఈ శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి చందేరి కాటన్ శారీస్ అండి. 599కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. 599కి అయితే 3 శారీస్ అండి. వీటిలో కనుక కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి అయితే ప్లెయిన్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ అండి. 599కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. 799కి అయితే 3 శారీస్ ఉన్నాయండి. 899కి అయితే 3 శారీస్ అయితే ఉన్నాయి. 999కి అయితే 3 శారీస్ అయితే ఉన్నాయండి. వీటిలో కనుక ఇవి వచ్చి షిఫాన్ శారీస్ అండి. 799కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో కనుక 699 అయితే 3 శారీస్ అండి. ఇవైతే కనుక ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయి. లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. 999కి అయితే 3 శారీస్ అండి. ఇవైతే ఈ శారీస్ అన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఎస్వీఆర్ బ్రదర్స్లో అయితే కనుక మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి శారీస్ పైన అయితే. 899కి అయితే 3 శారీస్ అండి. శారీస్ అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీకి లేస్ అయితే వచ్చిందండి బార్డర్గా అయితే. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి చందేరి సిల్క్ శారీస్ అండి. 1299కి అయితే 50% ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఈ శారీ వచ్చి 999 అయితే పడుతుందండి. 50% ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. 999కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. కలర్స్ అయితే వీటిలో చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కదా, కాటన్ శారీస్ కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి ఎస్వీఆర్ బ్రదర్స్లో కనుక. ఇవి కూడా కాటన్ శారీస్ అండి. వీటిలో కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్ అయితే.
ఇవి వచ్చి వర్క్ శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. పార్టీ వేర్కి అయితే సూపర్గా అయితే ఉంటాయండి ఈ శారీస్ అయితే. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చి 2395 రూపీస్ అయితే పడుతుందండి. శారీ కాస్ట్ వచ్చి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1295 రూపీస్ అయితే పడతాయి. ఈ శారీస్ వచ్చి 1650 రూపీస్కి 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే కనుక. ఇవి వచ్చి నైటీస్ అండి. 666కి అయితే 3 నైటీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఈ శారీస్ వచ్చి 899కి అయితే 3 శారీస్ అండి. ఈ శారీస్ వచ్చి 999కి అయితే 3 శారీస్ అండి. వీటిలో కనుక ఇవి వచ్చి పట్టు శారీస్ అండి. 4000కి 50% ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ పట్టు శారీస్ అయితే కనుక. పట్టు శారీస్ కాస్ట్లు అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే కనుక ఉన్నాయి. ఇవి కూడా పట్టు శారీస్ అండి. ఇవి కూడా కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చి 5000 అయితే పడుతుందండి. 30% ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ వచ్చి చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. శారీ పళ్ళు అయితే గ్రీన్ అయితే వచ్చిందండి. చాలా గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది శారీ అయితే. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. 30% ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇవి వచ్చి పట్టు శారీస్లో కలర్స్ అండి. ఇవైతే కనుక ఓవరాల్గా శారీ అంతా టిష్యూ టైప్ వచ్చిందండి. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చింది. శారీ కాస్ట్ వచ్చి 4999 అయితే పడుతుందండి. 20% ఆఫర్లు అయితే ఉన్నాయి శారీ. ఇవి వచ్చి డ్రెస్సెస్ అండి. కోట్ మోడల్ అయితే వచ్చినాయి. డ్రెస్సెస్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ డ్రెస్సెస్ అయితే. 995 రూపీస్ అయితే పడతాయండి ఈ డ్రెస్సెస్ అయితే. వీటిలో కలర్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. ఇవి వచ్చి వెస్ట్రన్ టైప్ డ్రెస్సెస్ అండి. వీటిలో కూడా కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి డ్రెస్సెస్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి 999 అయితే 20% ఆఫర్లు అయితే ఉందండి. 795 రూపీస్ అయితే డ్రెస్ కాస్ట్ అయితే పడుతుంది. ఈ డ్రెస్సెస్ కూడా లాంగ్ ఫ్రాక్ డ్రెస్సెస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. ఓవరాల్గా డ్రెస్ అంతా ఇలా ఉంటుందండి. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. ఇవి వచ్చి 3 పీస్ సెట్ డ్రెస్సెస్ అండి. వీటిలో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి మన SVR Brothers కనుక. డ్రెస్ కాస్ట్ వచ్చి 995 అయితే పడుతుందండి. 20% ఆఫర్లు అయితే ఉన్నాయి. ఓవరాల్గా డ్రెస్ కాస్ట్ వచ్చి 795 రూపీస్ అయితే పడుతుందండి. పార్టీ వేర్ కానీ చాలా లుకింగ్ అయితే ఉంటాయి ఈ డ్రెస్సెస్ అయితే కనుక. డ్రెస్కి నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. దుపట్టా, ప్యాంటు.
ఈ డ్రెస్సెస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి డ్రెస్సెస్లో కనుక. ఇవి వచ్చి టాప్స్ అండి. 1+1 ఆఫర్లు అయితే కనుక ఉన్నాయి టాప్స్. ఇవైతే టాప్స్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. 777కి అయితే 3 టాప్స్ అండి వీటిలో కనుక. ఇవి వచ్చి కలర్స్. టాప్స్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి టాప్స్ అయితే. ఇవన్నీ కలర్స్ వీటిలో కనుక. వైట్ కలర్ టాప్ మీద అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. చాలా లుకింగ్ అయితే ఉంది. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. టాప్స్లో అయితే కనుక కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. 777కి అయితే 3 టాప్స్. డైలీ వేర్కి అయితే చాలా లుకింగ్ అయితే ఉంటాయి ఈ టాప్స్ అయితే.